శ్రీ మహావిష్ణువు విశిష్టత. పురాతన కాలంలో భూలోకంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో విశ్వనాథ్ అనే భక్తుడు ఉండేవాడు. అతడు శ్రీ మహావిష్ణువును ఎంతో భక్తితో భుజించేవాడు. అతని జీవితం ఎంతో సాధారణమైనదైనా ప్రతిరోజు సత్యాన్ని అనుసరించడం, ఇతరులకు సహాయం చేయడం, దేవుని భజనలు పాడటం అతని నిత్యకర్మలు. విశ్వనాథ్ ఎంతటి కష్టాల్లో ఉన్నా తన భగవద్భక్తిని విడిచిపెట్టలేదు. ఒకరోజు అతని గ్రామంలో కరువు వచ్చింది. భూమి పొడిబారిపోయింది. పంటలు ఎండిపోయాయి. నదులు వడిగట్టాయి. గ్రామ ప్రజలందరూ భయంతో దేవతల్ని ప్రార్థించడం మొదలుపెట్టారు. అప్పుడు విశ్వనాథ్ తన ఊరికి సమీపంలోని పురాతన శ్రీ మహావిష్ణు ఆలయానికి వెళ్ళి, ప్రభూ, మా గ్రామాన్ని కరుణించండి. మేము నీ దాసులం, నీ కృప కోసం ఎదురు చూస్తున్నాం అని ప్రార్థించాడు. విష్ణుమూర్తి తన భక్తుడి భక్తిని పరీక్షించాలనుకున్నారు. ఒక గంధర్వుడిని మార్గంలో పంపించి, నీ దేవుడు నీ ప్రార్థన వినడు, ఎందుకు వృధాగా సమయం గడుపుతున్నావు అని అడిగించాడు. కానీ విశ్వనాథ్ చిరునవ్వుతో, ప్రభువు నన్ను ఎప్పుడూ వదిలిపెట్టరు. ఆయన మహానుభావుడు. ఆయన కృపతోనే నేను జీవిస్తున్నాను అని సమాధానమిచ్చాడు. విశ్వనాథ్ భక్తిని చూసి శ్రీ మహావిష్ణువు చతుర్భుజ రూపంలో శంఖచక్ర గదా పద్మాలను ధరించి స్వర్ణకాంతితో మెరిసిపోతూ ప్రత్యక్షమయ్యారు. విశ్వనాథ, నీ భక్తి నాకు ఎంతో ప్రీతికరంగా ఉంది. నీ గ్రామానికి నీవు కోరిన వరం ప్రసాదించాను. ఇక మీదట నీ గ్రామంలో ఎప్పుడూ కరువు రాదు అని అనుగ్రహించారు. ఆ మాటలు వినగానే ఆకాశంలో మేఘాలు గుమిగూడి భారీ వర్షం పడింది. నదులు మళ్లీ ప్రవహించాయి. భూమి నూతన జీవంతో కళకళలాడింది. గ్రామ ప్రజలు ఆనందంతో గోవిందా గోవిందా అని నినాదించారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, భక్తి శ్రద్ధగా నిస్వార్థంగా ఉంటే భగవంతుడు తప్పక అనుగ్రహిస్తాడు. మనం ఎంతటి పరీక్షలకైనా భయపడకుండా విశ్వాసంతో ముందుకు సాగాలి. శ్రద్ధ, భక్తి, విశ్వాసం కలిగిన వారు ఎప్పుడూ దేవుని దయ పొందుతారు.